కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం? రసాయనాలతో నిండినటువంటి ఒక విగ్రహాన్ని తయారు చేసి ఇష్టం వచ్చినట్టుగా అందులో ప్లాస్టిక్ కవర్లు అన్నీ వేసేసి, తర్వాత మళ్ళీ ఆఖరికి కాళ్ళతో కూడా విగ్రహాన్ని తొక్కేసి నీళ్ళల్లో వేసేసి మేము చాలా గొప్పగా చేసేసామని చెప్పి మైకుల్లో స్పీచ్లు ఇచ్చేసి, తర్వాత డోలు డప్పలతోటి సౌండ్ తోటి పొల్యూషన్ తోటి తాగి ఈ విధంగా విపరీత ధోరణిలో ప్రవర్తించి మనం తిరిగి ఇంటికి వచ్చి నవరాత్రులు అద్భుతంగా చేశామని చెప్పుకుంటున్నాం. ఇవన్నీ మనం చేసే అపచారాలే కదా. మనమే గనక ఇంత అజ్ఞానంలో ఉంటే ప్రపంచానికి జ్ఞానబోధ చేయాల్సినటువంటి భారతదేశం ఏం చెప్పగలుగుతుంది వేరే దేశాలకి? మేము మూలాధార చక్రంలో మాకు వినాయకుడు ఉన్నాడు తెలుసా మీకు, మాకు ఏడు చక్రాల గురించి జ్ఞానం ఉంది, ఎవరికీ లేనంత జ్ఞానం ఉంది, కానీ ఎవరికీ లేనంత జ్ఞానం ఉంది కానీ ప్రకృతిని ఎలా కాపాడుకోవాలో అనే జ్ఞానం లేదు కదా మీకు అని ఎవరైనా ప్రశ్నిస్తే మనం సమాధానం చెప్పే స్థితిలో ఉన్నామా? అందరం ఆలోచించాలి.